భూమి గగన్కి ఫోన్ చేయడంతో ఏంటో చెప్పు అని గగన్ అడుగుతూ ఉంటాడు. నేను వాళ్ళ జీవితం నాశనం చేశానా? రేపటి నుండి చూడండి వాళ్ళిద్దరూ చిలక గోరింకల్లా ఎంత సంతోషంగా ఉంటారో అని భూమి అంటూ ఉంటే ఏం చేశావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఏం చేశానంటే వాళ్ళిద్దరికీ ఈరోజు నైట్కే శోభనం ఏర్పాటు చేశాను, వాళ్ళిద్దరూ ఒక్కటైపోతారు, చిలక గోరింకల్లా ఉంటారు అని భూమి చెప్తూ ఉంటుంది. అసలు నీకు బుద్ధుందా? అసలు నువ్వు మనిషివా సైకోవా? దాన్ని పెళ్లి చేసుకోవడం అంటే నిప్పులు గుండంలో దూకడం లాంటిదే అని గగన్ నక్షత్ర గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు నక్షత్రతో చెర్రీకి ఫస్ట్ నైట్ అంటే వాడికి పాడె కట్టినట్లే అని గగన్ అరుస్తూ ఉండడంతో భూమి ఆలోచనలో పడుతుంది. ఫస్ట్ నైట్ కోసం అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయి ఉంటాయి. నక్షత్ర చేతికి ఒక పాల గ్లాస్ ఇచ్చి చెర్రీని ఇద్దరిని కూడా గదిలోకి పంపిస్తారు. గదిలోకి వెళ్ళగానే నక్షత్ర పాల గ్లాస్ని పక్కన పడేసి, చెర్రీ నన్ను కొట్టొద్దు చెర్రీ, ప్లీజ్ చెర్రీ, నీ కాళ్ళు పట్టుకుంటాను ప్లీజ్ చెర్రీ అని తనకు తానే చెంపల మీద కొట్టుకుంటూ ఉండడంతో చెర్రీ చాలా షాకింగ్గా ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. అపూర్వ అటుగా వెళ్తూ నక్షత్ర కేకలు వినేసి ఏమైంది అంటూ గది దగ్గరికి వస్తుంది. ఈ నక్షత్ర చాలా ఏడుస్తూ మమ్మీ మమ్మీ అంటూ అపూర్వని పట్టుకొని ఏడుస్తూ ఉంటే ఏమైందో చెప్పమ్మా అని శరత్చంద్ర, అపూర్వ అందరూ అడుగుతూ ఉంటారు. చెప్పమ్మా నిన్నే అడుగుతున్నది, ఏం జరిగింది అని శరత్చంద్ర అడుగుతూ ఉంటే భూమి చెర్రీ షాకింగ్గా చూస్తూ ఉంటారు. నేను గదిలోకి వెళ్ళగానే కాళ్ళకి దండం పెట్టి పాల గ్లాస్ అందించాను డాడీ, పాల గ్లాస్ని విసిరి కొట్టేసి నీ నోటితోనే నువ్వు నా భార్యవి కాదని చెప్పిస్తానని నన్ను కొడుతున్నాడు డాడీ అని నక్షత్ర ఏడుస్తూ అన్నీ అబద్ధాలు చెప్తూ ఉంటుంది. వెంటనే శరత్చంద్ర చెర్రీ చెంప పగలగొడతాడు. చెర్రీ బాధగా చూస్తూ ఉంటే నక్షత్ర మాత్రం చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది.